శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, ఆర్కే బుల్స్ పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ జతగా జక్కన్న గారి విజయ్ కుమార్ గారు ఇప్పుడు మొదటి స్థానంలో ఉన్న జతను దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్, దాటితే వీళ్లకు, దాటకపోతే దేవస్థానం తరపున అన్నదాన కార్యక్రమానికి. ఇది లెక్క. ప్రకటించే ఎవరైనా ఉంటే ఈ విధంగా ప్రకటించవచ్చు. ఊరికే పేరు చెప్పించుకొని లెక్క దగ్గర పెట్టుకునేది కాదు. జక్కన్న గారి విజయ్ కుమార్ గారు వారు నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండు వేల రూపాయల కన్సలేషన్ ప్రైజ్ ఈ జతకు. దాటితే ఆ రెండు వేల కన్సలేషన్ అనేది ఎత్తాడు, దాటకపోతే అన్నదానానికి దేవస్థానం తరపున డబ్బులు ఇచ్చినాడు వల్ల రెడీగా ముందే. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయి. జక్కన్న ఆహాహాహా! కేక. Right side Samarasimha, left side Don. Samarasimha Don ప్రదర్శనలో ఉన్నాయా? పిఆర్పల్లి హోటల్ బలరాం రైట్ సైడ్ లో. రెండు సంవత్సరాల నాడే ఆరు లక్షలకే కొన్నారు దాన్ని. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి కూడా పదహైదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. పోసినారు కదా, నా ఇందాకనే పోసేది అన్నా. చివరిలో అప్పుడేంట పోయినా నా లైన్ కనిపించలేదట. కేక. బసవ బాహుబలి.
పులగా పులకలు ఓడ గోడ.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ జత యజమాని కూడా మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి. ఆర్కే బుల్స్ అధినేత అక్కడ లెఫ్ట్ సైడ్ లో సారథ్యంలో వస్తున్నాడే ఆయనే రామకృష్ణ గారు, అత్తోట రామకృష్ణ చౌదరి గారు. మొత్తం పదిహేడు ఎద్దులు ఉన్నాయి ఇంటి దగ్గర. వేటపల్లి గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. దిగ్గో సిక్స్ కొట్టినాడు పో. ఆహా
ఒక్క నిమిషం ఉంది రౌండ్ వస్తా వస్తా మరొక తొమ్మిది మా ఇంద్రాయి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పరిటాల శ్రీరామ్ గారు, రాప్తాడు నియోజకవర్గం, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయా? భోజన అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కలో భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూడా క్రమ పద్ధతులు వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. కేకలు ఆహాహాహా. బసవా బాహుబలి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వారి జత పోటీలో ఉన్నాయి. ఆ
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎడ్ల యజమానులకు, పశుపోషకులందరూ కూడా భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలను కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా భోజనం ఉంది. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కేక. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! కేక హా, హా, హా. ఏయ్! ఏమది నూకబడలా ఐల్ల పైల్ల. హా, హా. ఏయ్! డాక్టర్ రషీద్ రషీద్ బాషా గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, రుద్రవరం రుద్రవరం మండలం, కర్నూలు జిల్లా వారి జత రావాలి రెడీగా. ఆహా! ఏయ్!
పోవాగా కాయాలో మారదా
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆ! కేక హా, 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 హా. ఏయ్! ఆహా, హా. తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది ఆవులంపల్లి ఆంజనేయ స్వామి. ఆ! ఆ! కేక ఆహాహాహా.
క్వాలిటీ జడా క్వాలిటీ జడా ఆహా శ్రీను బాబు కన్నా క్వాలిటీ అవ్వాలి రే తోయి తోయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తేడానే
రెండో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆ! కేక! హా, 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 హా! ఏయ్! ఐలా పైలా, హా, హా, హా! గట్టిగా కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పద పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయా? కేక! శ్రీరాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ పరిటాల శ్రీరామ్ గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల వారి జత పోటీలో ఉన్నాయా? ఏయ్! కేక! హా, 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 హా! ఏయ్! కవ్వు కేక! భయమా భయమా, నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? ఏయ్! కేక! హా, హా, హా! పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాలు సమయం. నాలుగో స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల వారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా!
మొదటి బహుమతి ఎనభై వేల రూపాయలు. ఆ ఒకటిన్నర కట్ట పుల్లు కట్ట. అంతేకాదు, ఆర్ఆర్ బుల్స్ దాటితే రెండు వేల రూపాయలు కన్సలేషన్ ప్రైజు. ఈ జతకే రాకపోతే దాటకపోతే అన్నదానానికి జక్కన్న గారి గోపాల్. ఆహా నాలుగు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆ! కేక! ఆహా! ఆ! మూడు నిమిషాల సమయం. ఆహాహాహాహా! జనాలు చప్పగా ఉన్నారు, కేకలు రాలే. మీ చప్పట్లు కేకలే రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పాలా? పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగుళము లాగితే నాలుగో స్థానంలో రెండు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి నూట ముప్పై రెండు అడుగులు లాగితే మూడో స్థానంలో. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానంలో, రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి కొనసాగుతారు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో రెండు వందల ముప్పై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో, నూట తొంభై ఎనిమిది అడుగులు లాగితే రెండో స్థానం. ఒక్క నిమిషం ఉన్నది. ఆహా, కేకలేలా జనాల్లో కేకలేస్తే పోతాయిగా. రైతుకు చలికాలం లైలాన్ దుప్పట్లు. రెండు వందల ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు ఇంకా పోలా, ఇరవై సెకండ్లు. అబ్బో, ఆహాహాహా, పది సెకండ్లు, ఐదు. పదహైదో రౌండ్ పంతొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో సమయం పూర్తయినది.
అరే
అన్న ఆర్కే రామకృష్ణ అన్న, ఆ సార్ ఆడప్పుడు జనాలు అది కొంచెం మంచాల మీద పడుతుంది, లెఫ్ట్ రైట్ లోది కొంచెం జనాలు దూరాలు పోవాలా. ఆ కన్సలేషన్ నాకు జక్కన్న గారు, గోపాల్ గారు,
అన్న ఎవరో బైక్ వేసి వెళ్ళి నా దగ్గర బైక్ వేసి తీసుకోండి.
ఆ ఎద్దు గారు, ధర్మవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నాయకుల వారి జత లాగిన దూరం నాలుగు వేల ఐదు వందల అడుగులు. పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.